వార్తల సమాహారాన్ని బిజినెస్ రౌండప్లో ఇప్పుడు చూద్దాం.
ఈ కామర్స్ రంగానికి మరింత చేయూతనివ్వడంలో భాగంగా దేశవ్యాప్తంగా ఈ కామర్స్ ఎగుమతి హబ్లను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం పరిశ్రమల నుంచి ప్రతిపాదనలను కోరింది. ఇబ్బందులు లేని వేగవంతమైన ఎగుమతి అనుమతులను జారీ చేస్తామని తెలిపింది. ఈసీహెచ్ కోసం సాఫ్ట్వేర్ అవసరాలతో సహా మరెన్నో అందుబాటులోకి వస్తాయని Directorate General of Foreign Trade నోటీసులో తెలిపింది. ఈ హబ్ల నిర్వహణకు సంబంధించి ముసాయిదా విధి విధానాలను రూపొందించినట్లు పేర్కొంది. తొలుత దేశంలో పదిహేను హబ్లను ఏర్పాటు చేయాలని యోచిస్తోంది. ఈ హబ్లు సరిహద్దు ఈ కామర్స్ కార్యకలాపాల కోసం కేంద్రంగా పనిచేస్తాయి. ప్రాంతీయ ఎయిర్ కనెక్టివిటీ స్కీమ్ ఉడాన్ను మరో పదేళ్ల పాటు పొడిగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. అలాగే సీప్లేన్ కార్యకలాపాల కోసం ఆపరేటర్లకు వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కల్పించే ఆలోచనలో ఉన్నట్లు వివరించారు. రెండు వేల పదిహేడులో ప్రారంభమైన ఉడాన్ స్కీము రెండేళ్లలో ముగియనుండగా దాన్ని అవసరమైతే మరింత మెరుగుపరిచి పొడిగించాలనుకుంటున్నట్లు పేర్కొన్నారు. దేశీయంగా విమానాలు, హెలికాప్టర్లు, సీప్లేన్లను డిజైన్ చేసి తయారు చేసేలా కంపెనీలను ప్రభుత్వం ప్రోత్సహించనున్నట్లు మంత్రి తెలిపారు. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ దేశంలో ఓ విప్లవంలా వచ్చింది. లావాదేవీల అలవాట్లను ఇది పూర్తిగా మార్చేసింది. నగదు చెల్లింపులు సులభతరమయ్యాయి. అయితే కొన్నిసార్లు అనుకోకుండా వేరొకరి యూపీఐ ఐడి లేదా ఖాతాకు డబ్బును బదిలీ చేస్తూ ఉంటారు. ఇలా జరిగితే భయపడాల్సిన అవసరం లేదని ఆర్బీఐ చెబుతోంది. యూపీఐ లావాదేవీల్లో పొరపాట్ల విషయంలో ఆందోళనలను పరిష్కరిస్తూ భారతీయ రిజర్వ్ బ్యాంక్ కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. కొత్త నిబంధనల ప్రకారం పొరపాటున యూపీఐ ఐడికి డబ్బును బదిలీ చేస్తే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లోపు మీ డబ్బును తిరిగి పొందవచ్చు. పంపిన వారు, స్వీకరించేవారు ఇద్దరు ఒకే బ్యాంకును ఉపయోగించినప్పుడు వాపసు ప్రక్రియ వేగంగా జరుగుతుంది. అదే వేరువేరు బ్యాంకులైతే వాపసు ప్రక్రియకు ఎక్కువ సమయం పట్టవచ్చు. యూపీఐ చెల్లింపు వ్యవస్థను National Payment Corporation of India నిర్వహిస్తుంది. కాబట్టి తప్పు యూపీఐ లావాదేవీ జరిగితే ఎన్పీసీఐకి ఫిర్యాదు చేయవచ్చు. మీ డబ్బును తిరిగి పొందడానికి డబ్బు కట్టైన బ్యాంకును ఎన్పీసీఐ సంప్రదించవచ్చు అని తెలిపింది. Food Safety and Standards Authority of India licence number లేదా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ నెంబర్ కింద ఏ వన్ ఏ టూ పేరుతో పాలు, నెయ్యి లేదా పాల ఉత్పత్తులను విక్రయించడంపై స్పష్టతనిచ్చింది. అన్ని పాల ఉత్పత్తుల మీద ఏ వన్ ఏ టూ క్లెయిమ్లను తొలగించాలని వెల్లడించింది. ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు కూడా ఈ క్లెయిమ్లను వెంటనే తమ వెబ్సైట్ నుంచి తొలగించాలని ఎఫ్ఎస్ఎస్ఏఐ పేర్కొంది. ఇప్పటికే ఈ లేబుల్స్ ముద్రించి ఉంటే అలాంటి వాటిని తొలగించడానికి ఆరు నెలల గడువు కూడా ఇచ్చింది. లేబులింగ్స్ అనేవి కస్టమర్లను తప్పుదోవ పట్టించే విధంగా ఉన్నాయని, ఇవి Food Safety and Standards Act రెండు వేల ఆరుకు అనుకూలంగా లేవని స్పష్టం చేసింది. ఏ వన్ ఏ టూ పాలలో ప్రోటీన్లు వేరువేరుగా ఉంటాయని పరిశోధనల్లో తేలింది.
ఈ రెండు కేటగిరీల పాలలోని ప్రయోజనాలపై సరైన శాస్త్రీయ ఆధారాలు లేకపోవడం వల్ల ఎఫ్ఎస్ఎస్ఏఐ ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి తప్పకుండా అందరూ ఈ నియమాలను పాటించాలని, మళ్లీ గడువు పొడిగించే ప్రసక్తే లేదని ఎఫ్ఎస్ఎస్ఏఐ స్పష్టం చేసింది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల నలభై రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల వంద రూపాయలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర డెబ్బై మూడు వేల నూట తొంభై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర తొంభై మూడు వేల రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ ఎనిమిది ఒకటి, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై మూడు పాయింట్ తొమ్మిది సున్నా, ఇక పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట పది పాయింట్ ఏడు మూడు పైసలుగా ఉంది. శుక్రవారం స్వల్ప లాభాలతో ప్రారంభమైన స్టాక్ మార్కెట్లు ట్రేడింగ్ క్లోజ్ అయ్యే సమయానికి స్వల్ప లాభాల్లోనే ముగిశాయి. సెన్సెక్స్ ముప్పై మూడు పాయింట్ సున్నా రెండు పాయింట్ల లాభంతో ఎనభై ఒక్క వేల ఎనభై ఆరు పాయింట్ రెండు ఒకటి వద్ద, నిఫ్టీ పదకొండు పాయింట్ ఏడు సున్నా పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై మూడు పాయింట్ రెండు సున్నా వద్ద స్థిరపడ్డాయి. Bajaj Auto, Coal India, Tata Motors, Sun Pharma, Bharti Airtel వంటి కంపెనీలు టాప్ గెయినర్స్ జాబితాలో నిలిచాయి. Oil and Natural Gas Corporation, Wipro, Divi's Labs, L and T, I Mindtree, Asian Paints మొదలైన సంస్థలు నష్టాలను చవిచూశాయి.
బంగ్లాదేశ్ జట్టు.